చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే 49 అని అర్థం. ఇది India's best fertility hospital. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39, Andhra Pradesh, Telangana.
Hello అండి, నా పేరు Laxmi Sri Pandrala. నేను ఒక న్యూట్రిషనిస్ట్ని. చాలామంది అబ్బాయిలకే కానీ అమ్మాయిలకే కానీ స్కూల్ పిల్లలకే కానీ కాలేజ్ వాళ్ళకే కానీ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఒక క్వశ్చన్ ఉంటుంది. ఎవరికైనా బాగా చూడడానికి అందంగా ఉండాలని ఉంటుంది. దాంట్లో మెయిన్గా పింపుల్స్ అనేది చాలా it's a very common problem. ఈ పింపుల్స్ అనేది ఎందుకు వస్తుంది అంటే అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒకటి, ప్లస్ మీరు తినే ఫుడ్ని బట్టి కూడా స్కిన్ పాడవుతుంది. సో ఎక్కువ ఆయిలీ తింటాము, ఎక్కువ మసాలాలు తినడం, ఫుడ్ మీకు ఏదైతే సూట్ అవ్వదో అలాంటివి తింటున్నప్పుడు బాడీ రియాక్షన్ అనమాట, అది ఫేస్ మీద రావడం. స్ట్రెస్లో ఎక్కువ ఉన్నప్పుడు కూడా బాడీ పింపుల్స్ వస్తూ ఉంటాయి. సో చాలామంది అదే అడుగుతుంటారు, మేడం పింపుల్స్ చాలా వస్తున్నాయి, ఏం చేయమంటారు, ఏం తింటే తగ్గుతుంది, ఏం చేస్తే పింపుల్స్ తగ్గిపోతాయి అని అడుగుతుంటారు. So fresh fruits, vegetables డెఫినెట్గా హెల్ప్ చేస్తాయండి హెల్తీ స్కిన్కి. అలాగే వాటర్ కూడా బాగా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ తాగుతూ ఉంటే స్కిన్ ఫ్రెష్గా ఉంటుంది. సో మీ బాడీలో ఉండే టాక్సిన్స్ కదా, అంటే స్ట్రెస్ మూలాన కూడా మనకి బాడీలో చాలా టాక్సిన్స్, ఫ్రీ రాడికల్స్ అంటాం, ఇవి రిలీజ్ అవుతున్నప్పుడు అది బాడీ రియాక్ట్ అయ్యి పింపుల్స్ వస్తాయి. అవన్నీ బాడీలో నుంచి తీసేయాలి అంటే వాటర్ ప్రాపర్గా తాగాలి. ఫ్రెష్ జ్యూసెస్ కానీ వాటర్, కోకోనట్ వాటర్ ఇలాంటివి తాగుతూ ఉంటున్నప్పుడు బాడీలోంచి టాక్సిన్స్ అన్నీ వచ్చేసేసి పింపుల్స్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లేదా కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు కూడా మీకు పింపుల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఎక్కువ షుగర్ ఫుడ్స్ తింటే కూడా పింపుల్స్ వస్తాయండి. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. సోడా కానీ, క్యాఫే, ఎక్కువగా కాఫీ తాగినా కానీ, కోకులు, థమ్స్, ఈ ఏజ్లో పిల్లలకి కోకు ఎక్కువగా తాగాలి, స్వీట్గా ఉండే లాట్ ఆఫ్ చాక్లెట్స్ తింటూ ఉంటారు. ఇవన్నీ తింటం మూలాన చాలామందికి పింపుల్స్ వస్తూ ఉంటాయి. అందుకని అవి కొంచెం కంట్రోల్ చేసుకుంటే it will definitely help. అలాగే కాకుండా సింపుల్ చిన్న చిట్కా చెప్తానండి. రోజు పడుకునే ముందు రోజ్ వాటర్ ఉంటుంది కదా, మనకి ఈజీగా దొరుకుతుంది rose water, Dabur rose water అని దొరుకుతుంది. ఆ రోజ్ వాటర్ జస్ట్ పడుకునే ముందు దాంట్లో కొంచెం లెమన్ జ్యూస్ వేసేసి ఫేస్కి అలాగే ఒక చిన్న కాటన్ బాల్ తీసుకొని మొహం మీద అంతా రాసేసుకోండి. ఫస్ట్ క్లీన్ చేసుకోండి, ఫేస్ క్లీన్ చేసేసి ఎక్కడైతే పింపుల్స్ మీకు ఉన్నాయో అక్కడ పెట్టండి, లేదా త్రూ అవుట్ the face కూడా మీరు అది రాసేసుకుని అలాగే పడుకోండి, కడగాల్సిన అవసరం లేదు, అలాగే పడుకోండి. డెఫినెట్గా మీకు ఒక 1 వీక్లోనే మీరు you can see the difference, because vitamin C is good for the health కదా, హెల్త్ స్కిన్ కదా, అలా కూడా అది హెల్ప్ అవుతుంది. చాలామందికి, అమ్మాయిలకి అనే కాదు, చాలామందికి ఒక క్వశ్చన్ ఉంటుంది, రాత్రి పడుకునే ముందు ఏమి తింటే పొద్దున కల్లా నా ఫేస్ ఫ్రెష్గా ఉంటుంది మేడం, నా పొద్దున్న లెగంగానే ఫేస్ అంతా డ్రైగా అయిపోతుంది, ఆయిలీగా ఉంటుంది, ఏం తినమంటారు పడుకునేప్పుడు, ఏం చేస్తే నా ఫేస్ ఫ్రెష్గా ఉంటుంది అని. ఫేస్ ఫ్రెష్నెస్ అనేది మెయిన్గా స్కిన్కి సంబంధించింది కదండి. సో స్కిన్ హైడ్రేషన్ సరిగ్గా ఉంటే డెఫినెట్గా ఫ్రెష్గా ఉంటుంది. సో దానికి పడుకునే ముందే అనే కాకుండా ముందు రోజంతా రోజు కూడా రోజంతా మనం నీళ్లు సరిగ్గా తాగుతూ ఉంటే face that skin freshness will definitely be maintained. Yes, there are certain foods also which can be included, which will keep your face skin fresh. Vitamin C is the best food. అలాగే vitamin E, like so for example పడుకునే ముందు 4 రోజు వాల్నట్స్ తిన్నాం అనుకోండి, అది మీ బాడీని బాగా రిలాక్స్ చేస్తుంది. రిలాక్స్ చేసే బాడీ రిలాక్స్ అయ్యింది, మైండ్ రిలాక్స్గా ఉంది అంటే ఏంటి, మనకి మంచి నిద్ర వస్తుంది. మంచి నిద్ర వచ్చింది అంటే డెఫినెట్గా మనం ఫ్రెష్గా లెగుస్తాం. సో అలాంటిగా అనమాట. సో అంతేకాని తినంగానే పొద్దున్నే ఫ్రెష్గా ఉంటుంది అని కాకుండా నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగేసేసి ఒక 4 వాల్నట్స్ తింటే మంచి నిద్ర వస్తుంది, బాడీ కూడా హైడ్రేషన్ కూడా మనం రోజంతా నీళ్ళు బాగా తాగాం కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. ఈ రెండే కాకుండా ఎక్కువగా గ్రీన్ లీవ్స్ కూడా, అంటే పాలకూర, తోటకూర ఇలాంటివి, ఫ్రూట్స్ కూడా, వైటమిన్ సి లైక్ ఆరెంజ్ లేకపోతే లెమన్ జ్యూస్ ఇలాంటివి, oranges, citrus fruits, vitamin C ఎక్కువగా ఉండేవి తీసుకుంటే it's good for the skin అండి, ఫ్రెష్గా ఉంటుంది. నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ చాలామంది డిఫరెంట్ ఏజ్ వాళ్ళు వస్తుంటారు. అందులో ఎస్పెషలీ అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ టీనేజ్, కాలేజ్ ఏజ్, జాబ్ చేసేవాళ్ళు అడుగుతుంటారు, మేడం పార్టీ ఉంది, నాకు ఇన్స్టెంట్ గ్లో కావాలి, నెక్స్ట్ వీక్ ఏదో పార్టీ ఉంది, నేను లేదా పెళ్ళి అవుతోంది, నాకు ఇన్స్టెంట్గా నా ఫేస్ గ్లో అయిపోయేలాగా అలాంటి ఫుడ్స్ ఏదైనా చెప్తారా, లేదా ఏదైనా చిట్కాలు చెప్తారా అని అడుగుతుంటారు. ఇన్స్టెంట్ గ్లో కావాలి అంటే మనకి మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి, ఫుడ్ అంటే కాస్మెటిక్స్ ఉన్నాయి. కానీ నేను దాన్ని ఎక్కువగా, అది మనకేంటంటే టెంపరరీ, ఎక్కువ రోజు అది ఓ 10 నిమిషాలు, ఎక్కువ గంట సేపు ఉంటుంది, 2 గంటలు. కానీ దానికి బదులు మనం ముందు నుంచే జాగ్రత్తగా ప్రాపర్ ఫుడ్ తీసుకోవటం చేసామంటే ఆ గ్లో అనేది మీకు గంట సేపు 2 గంటలో కాకుండా పర్మనెంట్గా ఉండేది చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఆ ఏజ్లో, మంచి ఏజ్లో ఉన్నారు కాబట్టి you can definitely maintain that glow on your face. అలా చేయాలి అంటే మనం లోపల నుంచి, అంటే body inside the body it should be clean and neat. Proper food, junk food తినకుండా నీట్ హెల్దీ ఫుడ్ తిన్నారు అంటే అది గ్లో అనేది త్రూ అవుట్ the day మనకి మెయింటైన్ అవుతుంది. అలాంటి ఫుడ్స్ ఏం తినచ్చు?
అలాంటి ఫుడ్స్ అంటే ఎక్కువ vitamin C rich foods, antioxidants అంటాం అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే బాడీని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తూ ఉంటుంది. ఫేసే కానివ్వండి, బాడీ హెల్తీ మెయింటెనెన్స్కే కానీ అలా మెయింటైన్ అవుతుంది. Those are called as antioxidants. Vitamin A, C, E ఇట్లాంటివన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ అంటాం. ఈ ఫుడ్స్, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తిన్నాము అంటే బాడీ గ్లో మెయింటైన్ అవుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా హైగా ఉంటాయి. For example simple vitamin C ఎక్కువగా ఉండేది మనకి వెరీ ఈజీగా దొరికేది నిమ్మకాయ కానీ ఉసిరికాయ కానీ, ఇది వైటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. అది రోజు తాగారనుకోండి, నిమ్మకాయ అంతా ఒక 1 5 3 4 రూపీస్లో మనకు వస్తుంది. That is the cheapest antioxidant. అది రోజు తీసుకుంటే నిమ్మకాయ నీళ్ళు పొద్దున్న లెగంగానే అదొక గ్లాస్ వాటర్ తాగేస్తే మీకు ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతుంది, అలాగే స్కిన్ గ్లో కూడా అవుతుంది. కానీ చిన్న చిట్కా కూడా చెప్తానండి, tomato juice, which is ఈ టొమాటోస్ are మనకి రోజు ఈజీగా available at home at any point of the time, right? So tomato, just cut a tomato and ఆ టొమాటోని మొహం మీద రాసుకుంటూ జ్యూస్ రాసేసుకుని ఒక 10 నిమిషాలు అలా వదిలేసేసేయండి. తర్వాత వాటర్తో కడిగేసేయండి. That will give you a very good glow. టొమాటోనే కాకుండా ఈవెన్ పొటాటో జ్యూస్ ఆల్సో, అది కూడా మనకి ఫేషియల్కి బాగా క్లీన్ హెల్ప్ చేస్తుంది. సో పొటాటో ఇలా జస్ట్ కట్ చేసేసుకొని అందులో వచ్చే లేదంటే దాన్ని గ్రేట్ చేయండి. గ్రేట్ చేసేసి ఆ వచ్చే జ్యూస్ వచ్చేసి ఫేస్ మీద పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేసేసి మచ్చల నీళ్ళతో కానీ నార్మల్ వాటర్తో కానీ కడిగేసేసుకుంటే అది కూడా ఫేస్కి ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. అలాగే ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలండి. బట్ మనం పర్మనెంట్గా లోపల నుంచి గ్లో అనేది keep yourself stress free and keep healthy food all the time. Hydration is very key for your healthiness of your body. Skin హెల్దీగా ఉండాలి, ఆ యంగ్ లుక్ ఉండాలి అనేది మెయిన్గా ఉండే ఎస్పెషల్లీ వాటర్ డ్రింకింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ కోక్స్, టీ, కాఫీస్ ఎక్కువగా తాగేస్తూ ఉంటే మీరే చూస్తారు, 2 డేస్ ట్రై చేసి చూడండి. ఎక్కువగా కోక్ తాగండి, ఎక్కువగా టీ తాగండి, 2 డేస్ మీకు ఫేస్ అంతా డ్రైనెస్ తెలిసిపోతుంది. అదే రోజంతా నీళ్లు ప్రాపర్గా తాగుతూ ఉన్నారు అంటే స్కిన్ హెల్త్గా మెయింటైన్ అవుతుంది. దాంతో ఇన్స్టెంట్ గ్లో అంటే through out the day me health it will be really glowing quite a lot. It will give you that in healthy look on your face. So to maintain that healthy look on your face or your body, that freshness has to be there, that suppleness has to be there, no dryness you wanted. So those even the lips also, if you want, they want you to be soft, right? Soft lips, moist lips we call it as. So keep yourself well hydrated properly. That gives you a very good healthy look and fresh look on your face.